ఈ సంవత్సరం ఉన్నంత వర్షం బహుశా ఇటీవల సంవత్సరాల్లో చూడలేదు కదా. నిజానికి ప్రతి ఏడాది వాతావరణంలో తీవ్రమైన మార్పులు చూస్తున్నాం. అందులో భాగమే ఆ ఏడాది ఇంత భారీ వర్షాలు పడుతున్నాయి. అయితే ఇది వర్షాలకు మాత్రమే పరిమితం కాదు. రాబోయే రోజుల్లో శీతాకాలం, వేసవికాలం కూడా అంతే తీవ్రంగా ఉంటుందనడంలో డౌట్ అవసరం లేదు. అలాగని ఈ వాతావరణం అలాగే పీక్స్లో ఉంటుందా అంటే చెప్పలేము. ఒక సంవత్సరం వర్షాకాలంలో పడాల్సిన వర్షాలు శీతాకాలంలో, వేసవి కాలంలో కూడా కనిపించవచ్చు. వేసవి వేసవిలా కాకుండా వర్షాకాలంలో వర్షాలు లేకుండా శీతాకాలంలో మండుటెండలు కూడా కనిపించవచ్చు. ఏంటి వైపరీత్యం అనుకునే పరిస్థితులు కూడా రావచ్చు. పోతే ఈ ఏడాది ఇంతగా వర్షాలు రావడానికి కారణం ఒకటి ఉంది. అదే పెసిఫిక్ మహాసముద్రంలో జరుగుతున్న శీతలీకరణ La Niña ఫెనోమినన్. ఇదేంటి అంటారా? ఒకసారి మీరే చూడండి. ప్రస్తుతం సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నాటికి పెసిఫిక్ ఓషియన్లో సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలు చల్లబడుతున్నాయి. America National Weather Service Climate Prediction Center ప్రకారం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నుండి డిసెంబర్ వరకు La Niña అవకాశం డెబ్బై ఒక శాతం ఉన్నట్లు తెలుస్తుంది. ఇది డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు వరకు యాభై నాలుగు శాతానికి తగ్గవచ్చు. కానీ ఇది భారతదేశ వాతావరణాన్ని తీవ్రంగా ప్రభావితం చేయబోతుంది. ఇంతకీ ఈ La Niña అంటే ఏంటంటారా? ఇది El Niño సదరన్ ఆసిలేషన్ చక్రంలో ఏర్పడే చల్లదని దశ. ఇక్కడ పెసిఫిక్ మహాసముద్రంలో మధ్య తూర్పు భాగంలో సముద్ర ఉష్ణోగ్రతలు సాధారణం కంటే చల్లగా ఉంటాయి. ఈ పరిమాణం ప్రపంచవ్యాప్తంగా వాతావరణ మార్పులకు కారణమవుతుంది. భారతదేశానికి ఇది ముఖ్యంగా వర్షాకాలం, శీతాకాలాన్ని ప్రభావితం చేస్తుంది. ఇంకాస్త ఈజీగా చెప్పాలి అంటే El Niño అనేది పెసిఫిక్ మహాసముద్రంలోని నీటి ఉపరితలం సాధారణం కంటే వెచ్చగా ఉండే ఒక వాతావరణ సంఘటన. ఇది ప్రపంచవ్యాప్తంగా వాతావరణ పరిస్థితులను ప్రభావితం చేస్తుంది. ముఖ్యంగా భారతదేశంలో వర్షాలు తగ్గడానికి కారణమవుతుంది. దీనికి విరుద్ధంగా La Niña అనేది పెసిఫిక్ మహాసముద్రంలో సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలు సాధారణం కంటే చల్లగా ఉండే పరిస్థితి. La Niña సమయంలో భారతదేశంలో ఋతుపవనాలు బలంగా ఉంటాయి. దీనివల్ల సగటు కంటే ఎక్కువ వర్షపాతం, మరింత చల్లని శీతాకాలాలు సంభవిస్తాయి. ఇప్పుడు La Niña ప్రభావాల గురించి వివరంగా చూద్దాం. నిజానికి భారతదేశానికి వర్షాకాలం అనేది దేశ ఆర్థిక వ్యవస్థకు ఆక్సిజన్ లాంటిది. జూన్ నుండి సెప్టెంబర్ వరకు దక్షిణ, పశ్చిమ మాన్సూన్ డెబ్బై నుంచి ఎనభై శాతం వర్షాలను తీసుకొస్తుంది. ఇది వ్యవసాయానికి కీలకం. ఇక ఈ La Niña వచ్చినప్పుడు ఇది మాన్సూన్ను బలోపేతం చేస్తుంది. చరిత్రలో La Niña సంవత్సరాల్లో భారతదేశం సాధారణం లేదా అంతకంటే ఎక్కువ వర్షాలను చూసింది. రెండు వేల ఇరవై ఐదుకి ఐఎండి స్కైమేట్ డేటా ప్రకారం మాన్సూన్ వర్షాలు లాంగ్ పీరియడ్ యావరేజ్ కంటే నూట మూడు నుంచి నూట ఆరు పర్సెంట్ ఉండొచ్చు. అంటే అధిక వర్షాలు వస్తాయని అర్థం. ఇది ఖరీఫ్ పంటలైన వరి, పత్తి, ధాన్యాలకు మేలు కూడా.
ఉదాహరణకు La Niña కారణంగా బంగాళాఖాతంలో లో ప్రెషర్ పరిస్థితులు ఏర్పడతాయి. ఇది మాన్సూన్ను బలపడటానికి సహాయపడుతుంది. అయితే అధిక వర్షాలు, నీటి ప్రవాహాల వల్ల మట్టి కారుతుంది. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లో ల్యాండ్ స్లైడ్లకు దారితీస్తుంది. రెండు వేల ఇరవై ఐదు మాన్సూన్ ఇప్పటికే బలంగా ఉంది. కానీ La Niña తిరిగి వచ్చిన తర్వాత సెప్టెంబర్ చివరి నుండి అక్టోబర్ వరకు మరిన్ని వర్షాలు వచ్చే పరిస్థితి ఏర్పడింది. ఇది గ్రీన్ రెవల్యూషన్కు సహకారంగా ఉన్నప్పటికీ ప్రభుత్వ వర్షాల నిర్వహణకు సిద్ధంగా ఉండాల్సిన పరిస్థితిని తీసుకొచ్చింది. ఇకపోతే రాబోయే శీతాకాలం కూడా దీంతో ప్రభావం కానుంది. రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి La Niña తిరిగి వచ్చినప్పుడు భారతదేశంలో శీతాకాలం మరింత చల్లబడే అవకాశం ఉంది. మిటియారాలజిస్టుల ప్రకారం ఇది సాధారణం కంటే చల్లని శీతాకాలానికి దారితీస్తుంది. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు వరకు గ్రేటర్ హిమాలయాల నుండి చల్లని గాలులు బలపడతాయి. ఇది ఢిల్లీ, పంజాబ్, ఉత్తరప్రదేశ్లో కోల్డ్ వేవ్లకు కారణమవుతుంది. టైమ్స్ ఆఫ్ ఇండియా సర్వే ప్రకారం ఇది బోన్ చిల్లింగ్ కోల్డ్ తీసుకొస్తుంది. అయితే క్లైమేట్ చేంజ్ కారణంగా ఈ చల్లదనం పూర్తిగా ఆఫ్సెట్ కాకపోవచ్చు కూడా. అంటే శీతాకాలం మాత్రమే కొంచెం చల్లగా ఉంటుంది. ఇక దక్షిణ భారతదేశంలో తమిళనాడు, కేరళలో చల్లని వర్షాలు కూడా రావచ్చు. ఇది రబీ పంటలైన గోధుమలకు మేలు, కానీ మధ్య భారతదేశంలో మంచు ప్రమాదాలకు దారితీసే అవకాశం కూడా లేకపోలేదు. మరోవైపు రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు శీతాకాలం El Niño సంవత్సరాలతో పోలిస్తే మరింత చల్లగా ఉంటుందని ఇప్పటికే నిపుణులు నిర్ధారించారు. దీంతో విద్యుత్ డిమాండ్ కూడా పెరుగుతుందని అంటూ ఉన్నారు. వరల్డ్ మెటియారాలజికల్ ఆర్గనైజేషన్ ప్రకారం ఈ La Niña బలహీనంగా మారి కొంతకాలం కొనసాగవచ్చు, కానీ భారతదేశంలో మరింత చల్లదనం ఉంటుందని స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అయితే ఈ La Niña ప్రభావం మాన్సూన్ శీతాకాలానికి మాత్రమే కాదు, వేసవి, ఇతర ఋతువులకు కూడా ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు వేసవిలో La Niña కొనసాగితే హిట్ వేవ్లు తగ్గవచ్చు. El Niño సంవత్సరాల్లోని ఎక్స్ట్రీమ్ వేడికి ఊరట దొరికే ఛాన్స్ ఉంది. ఇది వ్యవసాయానికి మంచి మాన్సూన్ పంటలు పెద్ద దిగుబడికి కారణమవుతుంది. దేశ జీడిపికి కూడా సానుకూలం. కానీ అధిక వర్షాల వల్ల వరదలు, ల్యాండ్ స్లైడ్లు సంభవించే ప్రమాదం లేకపోలేదు. రెండు వేల ఇరవై ఐదులో ఇప్పటికే హిమాచల్లో దాదాపు రెండు వందల మరణాలు జరిగాయి. దీన్ని బట్టే వచ్చే శీతాకాలంలో మరింత చల్లని వాతావరణం వృద్ధులు, పిల్లలకు ఆరోగ్య సమస్యలు తీసుకొస్తాయనే భయం ఉంది. అలాగే గాలి నాణ్యత కూడా మరింత చెడుతుంది. అందుకే భారత ప్రభుత్వం ఐఎండీ ఇలాంటి సంఘటనలకు సిద్ధంగా ఉండాల్సిందిగా నిపుణులు సూచిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా వ్యవసాయ రక్షణ, డిజాస్టర్ మేనేజ్మెంట్ పెంచాలి. ఇక క్లైమేట్ చేంజ్ తీవ్రంగా ఉన్న ఈ రోజుల్లో La Niña చల్లదనం గ్లోబల్ వార్మింగ్ను పూర్తిగా ఆపదు, కానీ తాత్కాలిక ఊరట మాత్రమే ఇస్తుందని రియలైజ్ అవ్వాలి. మొత్తంగా చూస్తే వాతావరణంలో మార్పులు నానాటికి అంతుబట్టకుండా మారుతూ ఉన్నాయి. అందుకే ఎంత త్వరగా భూమిని కాలుష్యం నుండి కాపాడితే అంత మంచిది. లేదంటే కాలచక్రం తిరగబడి మనిషికి మరిన్ని కష్టాలు తప్పవు.